హలో అండి, హాయ్, నమస్తే, welcome back to my channel SRIKALA VLOGS. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకంతో పాటుగా పంట నష్ట పరిహారం కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఈ డబ్బులను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ప్రభుత్వం అంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత 7,000 రూపాయలు వస్తే మనకు పంట నష్ట ఒక్కొక్కరికి కూడా రైతుకి గతంలో 17,000 రూపాయలు అయితే ఇచ్చేవారు. ఇప్పుడు 25,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఇప్పటికే మొన్న వచ్చినటువంటి మోంథా తుఫాన్ వల్ల తీవ్ర నష్టాలను ఎదుర్కోవడం జరిగింది. ఎక్కువ శాతం కొన్ని లక్షల ఎకరాలలో రైతులను పంటలు నష్టపోవడం జరిగింది. ఇప్పటికే కేంద్ర బృందం అయితే మన ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తూ ఉంది. మన రాష్ట్రానికి తుఫాన్ వల్ల కలిగినటువంటి నష్టాన్ని అంచనా వేసి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మన రాష్ట్రానికి నిధులు వస్తాయి. మరి ఆ లోపే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత పంట బట్టి సాయము రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 కింద 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ 21వ విడత 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలను జమ చేయబోతుంది. దాంతో పాటుగా మనకి ఇక్కడ పంట నష్ట పరిహారానికి సంబంధించి ఒక్కొక్క పంటకు కూడా హెక్టార్కు 25,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారని అన్నమాట. మరి ఈ డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి? మరి ఈ యొక్క నష్టపరిహారానికి నమోదు చేసుకునేందుకు ప్రభుత్వం ఒక అవకాశం అయితే ఇచ్చింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ డబ్బులు వస్తాయి, ఈ పథకం ద్వారా డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లియర్గా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో, మీరు తప్పకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. అప్పుడే మీకు వీడియో ఏంటనేది క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో చూస్తే ఒక లైక్ కొట్టి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి తప్పనిసరిగా. ఇంకా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చింది. ఇంకా నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో రైతులకు సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు అయితే ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఈ నెల 13వ తారీఖున లోపు పంట నష్టపరిహారాన్ని ప్రతి రైతు కూడా నమోదు చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఇక్కడ చెప్పడం జరిగింది. మన అంటే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండూ కూడా అప్డేట్ అయితే ఇచ్చాయి. మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఈ అప్డేట్ అయితే ఇచ్చారు. మరి ఆ నష్టపరిహారానికి ఎలా నమోదు చేసుకోవాలి, ఎవరి దగ్గరికి నమోదు చేయించుకోవాలి ఏంటనే వివరాలు పాటుగా ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం పైన కూడా ప్రభుత్వం చర్చించడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం అనేది కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే మనకు పిఎం కిసాన్ డబ్బులు ఇస్తుందో అదే రోజున, అదే తేదీన, అదే టైంకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అనేది చేసుకోవాలి ఉంటుంది. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వస్తాయి, ఏ రైతుకు డబ్బులు వస్తాయి, ఏ రైతుకు డబ్బులు రావు అనేది ముఖ్యంగా ఇక్కడ గమనిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే తొలి విడతలో 47 లక్షల మందికి పైగా రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులనైతే రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరిగింది. తొలి విడత కింద అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ 5,000 రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ 20వ విడత 2,000 రూపాయలు రావడం జరిగింది. మొత్తం కూడా 7,000 రూపాయలు. ఇప్పటికే తొలి విడత కింద 47 లక్షల మంది పైగా రైతులకు ప్రభుత్వం అయితే డబ్బులనైతే జమ చేసింది. మరి తొలి విడతల్లో ఎవరికైతే పెండింగ్ అంటే రాకుండా పైసలు రాకుండా ఈ డబ్బులు రాకుండా నిలిచిపోయిందో వారికి, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులకు, డి పట్టా భూములు కలిగిన రైతులకు, ఇన్నాం భూముల పట్టాలను కలిగిన రైతులకు, ఇట్లా అన్ని పట్టాలు కలిగినటువంటి రైతులకు ఇక్కడ అన్నదాత సుఖీభవ భూమి పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ రెండు విడతల్లో మనకు డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. ఒక్కొక్క రైతుకు కూడా మనకు కౌలు రైతులకు అయితే 14,000 రూపాయలు. ఇంకా తొలి విడతలో డబ్బులు రానటువంటి రైతులకైతే కనుక రెండో విడతల్లో కలిపి 14,000 రూపాయలు. ఆల్రెడీ తొలి విడత డబ్బుల్ని వచ్చినటువంటి రైతులకైతే గనుక ఇప్పుడు మనకు ఈ యొక్క 7,000 రూపాయలు రెండో విడతల్లో ఇట్లా ఈ మూడు రకాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులనైతే వేయబోతుంది. మరి ఇక ఎవరికైనా సరే అన్నదాత సుఖీభవ పథకానికి కానీ పిఎం కిసాన్ పథకానికి కానీ అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. మరి అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అలాగే మనకు పిఎం కిసాన్ డబ్బులు పొందాలన్నా రెండు వేరు పథకాలకు ముందుగా పిఎం కిసాన్ డబ్బులు జమ అవుతాయి రైతుల ఖాతాలలోకి. తర్వాత మనకు అన్నదాత సుఖీభవ డబ్బులనైతే జమ అవుతుంది. ఈ విధంగా జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులు రెండు రెండు పథకాలకు కూడా వేరువేరుగా అప్లై చేసుకోవాలి. మీ సేవ ద్వారా పిఎం కిసాన్కి అప్లై చేసుకుంటే రైతు సేవా కేంద్రాల ద్వారా అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. టైం తక్కువగా ఉంది. ఈ నెలలోనే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు రాబోతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా, వెట్ ల్యాండ్లో మీ భూమి యొక్క వివరాలు ఆన్లైన్లో అయ్యాయా లేదా, ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింకు ఉందా లేదా అనేది తప్పనిసరిగా చూసుకోండి. ఈ నేయాలకు కూడా మీరు చెక్ చేసుకోండి. నేను గత వీడియోలో కూడా చెప్పాను. ఈ నాలుగు పనులు కూడా మీకు చెక్ చేసుకుంటే మీ ఖాతాలలోకి తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు అందరికంటే ముందుగానే మీకు వస్తాయని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. అలాగే తొలి విడత 5.5 లక్షల మందికి వెబ్ల్యాండ్లో వివరాలు నమోదు కాక వారికి డబ్బులైతే పడలేదు. అటువంటి వారి వివరాలన్నీ కూడా ప్రభుత్వమే ఉచితంగా ఆన్లైన్ చేయడం జరిగింది. వారి భూమి వివరాలను కూడా ఈసారి వారికి 5,50,000 మందికి ప్రత్యేకంగా ఈ రెండో విడత కలిసి 14,000 రూపాయలనైతే వాళ్ళకి అందబోతున్నాయి. మరి ఇక్కడ రెండో విడత చూసుకుంటే మనకు ముఖ్యంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో ఈ కౌలు రైతులకు డబ్బులు రావాలంటే ఖచ్చితంగా కౌలు రైతులు గుర్తింపు కార్డు కలిగి ఉండాలి. అంటే సిసిఆర్సి కార్డు అంటారు. ఈ సిసిఆర్సి కార్డును ఏ రైతులకైతే ఉందో ఆ రైతుకు మాత్రమే ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి కౌలులు రైతులంతా కూడా తప్పనిసరిగా ఈ సిసిఆర్సి కార్డుకి అప్లై చేసుకోండి. మీరు రైతు సేవా కేంద్రాలలో వ్యవసాయ సహాయకులను సంప్రదిస్తే వారు మీకు ఈ సిసిఆర్సి కార్డుకు అప్లై చేయడం జరుగుతుంది. ఆ సిసిఆర్సి కార్డుకి అప్లై చేసుకున్న తర్వాత ఆ కార్డు కనుక మీకు వస్తే మీరు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పిన విధంగా రెడీగా ఉండండి. అప్డేట్స్ అన్నీ కూడా చేసుకొని ఈ నెల చివరి వారాలలో మనకు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడో పిఎం కిసాన్ 21వ విడత 2,000 రూపాయలు విడుదల చేస్తుంది. అదే రోజున అన్నదాత సుఖీభవ పథకం రెండో విడత 5,000 రూపాయలు వస్తాయి. కాబట్టి మూడు రకాల డబ్బులను పడుతాయి. భూమి తొలి విడత డబ్బులను పడినటువంటి వారికి రెండో విడత 7,000 రూపాయలు వస్తాయి. ఇంకా తొలి విడత డబ్బులను పడినటువంటి వారికి ఈ రెండు విడత డబ్బులు కలిపి 14,000 రూపాయలు వస్తాయి. ఇంకా కౌలు రైతులకు, దేవాదాయ భూములకు సాగు చేసినటువంటి వారికి, డి పట్టా భూములు సాగు చేసినటువంటి వారికి వీళ్ళందరికీ కూడా ఈ యొక్క 14,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇక దీనికి సంబంధించిన అర్హులు జాబితాలు కూడా విడుదల అయిపోయాయి. అర్హులు జాబితాలలో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. అర్హులు జాబితాలలో పేర్లు చెక్ చేసుకోవడానికి అన్నదాత సుఖీభవ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అలాగే పిఎం కిసాన్ వెబ్సైట్లోకి కూడా వెళ్ళి చూసుకోండి. ఇలా చేసుకోవచ్చు. ఇదంతా కాదు అనుకుంటే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు ఇచ్చి మీ పేరు చెక్ చేసుకోండి. కనుక లిస్టులో మీ పేరు ఉందా లేదా తెలుస్తుంది. లేదా అక్కడ ఏదైనా కారణాలుగా గనుక చూపిస్తే మీ ఆ కారణాలను సరి చేసుకుంటే మీ మళ్ళీ కూడా అర్హులు లిస్టులోకి వస్తారు. అప్పుడు మళ్ళీ కూడా మీ ఖాతాలలోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క రెండో విడత డబ్బులు అనేది మీకు జమ కావడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఉంది. డబ్బులు కూడా సిద్ధం చేసింది. దాదాపు 6,500 కోట్ల రూపాయలు వరకు కూడా సిద్ధంగా ఉన్నాయి. ప్రభుత్వం ఖచ్చితంగా ఈసారి 50 లక్షల మందికి పైగా రైతుల ఖాతాలలోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి, పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత 7,000 రూపాయలను అయితే జమ చేయబోతుంది. మరి ఈ నెల 13వ తారీఖున లోపు ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా పంట నష్ట పరిహారానికి నమోదు చేసుకోవాల్సి చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇదొక మంచి అవకాశం. ఎందుకంటే మొన్న మోతా తుఫాన్ వచ్చి కొన్ని లక్షల ఎకరాలలో రైతులు పంటలు నష్టపోవడం జరిగింది. ఆ లక్షల ఎకరాలలో నష్టపోయిన వంటి రైతులందరూ కూడా ప్రభుత్వం పంట నష్టపరిహారానికి అందించేందుకు సిద్ధమవుతుంది. ఒక్కొక్క రైతుకు కూడా గతంలో హెక్టార్కు 17,000 రూపాయలు ఇస్తే ఈసారి హెక్టార్కు 25,000 రూపాయలు, అంటే సగానికి సగం డబ్బులు అనేది పెంచి ప్రభుత్వం ఇక్కడ 25,000 రూపాయలు అయితే ఇవ్వబోతుంది. హెక్టార్కు హెక్టారు అంటే 2.5 ఎకరాల వరకు కూడా ఉంటుంది. ఇప్పటికే చాలామంది రైతులు తీవ్రంగా పంటలు నష్టపోయి ఈ పంట నష్టపరిహారం కోసం ఎదురు చూస్తూ ఉంటే మరి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ ఈ యొక్క పంట నష్టపోయినటువంటి రైతు అంతా కూడా వెంటనే ఇలా చేసుకోవాలి చెప్పడం జరిగింది. ఇక ఏం చేయాలి ఏంటనేది గనుక మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక మనకు ఈ యొక్క పంట నష్టపోయినటువంటి రైతులందరూ కూడా గతంలో లేని విధంగా భిన్నంగా ఈ సాయాన్ని అందించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి ఈరోజు సాయంత్రం లోపు 100% అంచనాలు సిద్ధమవుతున్నాయని, రైతులకు సకాలంలో ఇన్పుట్ సబ్సిడీ అందిస్తామని చెప్పేసి కూడా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు తెలియజేయడం జరిగింది. మరి ఇక్కడ చూస్తే మోంథా తుఫాన్ కారణంగా నష్టపోయినటువంటి రైతులకు నష్టపరిహారం అందించేందుకు ప్రభుత్వం అయితే పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేసింది. ఇంకా తుఫాన్ వల్ల పంట కోల్పోయినటువంటి రైతులకు నష్టపరిహారంగా గతంలో హైకోర్టుకు 17,000 రూపాయలు ఇస్తే ఇప్పుడు 25,000 రూపాయలు పెంచుతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి 25,000 రూపాయలు వస్తాయి అన్నమాట. అంటే నేను చెప్పినట్లుగా రెండు రెండు ఎకరాలు ఒక హెక్టార్ అవుతుంది. ఈ ఒక్కొక్క రైతుకు కూడా ఈ విధంగా మీరు వేసినటువంటి పంటను బట్టి ఇక్కడ డబ్బులలో తేడా వస్తుందంటే వరికైతే గనుక 25,000 రూపాయలు ఇస్తారు హెక్టార్కు. ఇక అరటి పంటలకైతే గనుక అదనంగా మరొక 10,000 రూపాయలు, అంటే అరటి పంట దెబ్బ తిన్నటువంటి వాళ్లకు హెక్టార్కు 35,000 రూపాయలు వస్తాయి. ఇట్లా అదే నేను చెప్పింది ఏంటంటే మనకు ఏదైతే పంట వేశారో ఆ పంటను బట్టి ఇక్కడ డబ్బులు అనేది మారుతుంది. ఇంకా కొబ్బరి చెట్లకైతే 1,500 చొప్పున పరిహారం ఇస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క డబ్బులు అనేది ఈ నెలలోనే రైతుల ఖాతాలలోకి అందేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత 7,000 రూపాయలతో పాటుగా ఈ మొత్తం తుఫాన్ వల్ల నష్టపడినటువంటి రైతులందరికీ కూడా ఈ పంట నష్టపరిహారం కింద మనకు వరికైతే కనుక హెక్టార్కు 25,000 రూపాయలు, అరటికైతే కనుక హెక్టార్కు 35,000 రూపాయలు, ఇంకా కొబ్బరి చెట్లకైతే కనుక ఒక్కొక్క చెట్టుకు కూడా మనకు 1,500 రూపాయలు చొప్పున అయితే అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ నెల అంటే ఈరోజు సాయంత్రంలోగా మీరు ఈ యొక్క రైతు సేవా కేంద్రాలలో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను కలిసి ఎవరైనా ఇంకా నమోదు ఆల్రెడీ పంట నష్టానికి వ్యవసాయ సహాయకులకు నమోదు చేసి ఈ క్రాప్ డేటా ఆధారంగా నివేదికలు అయితే ప్రభుత్వానికి పంపిస్తూ ఉన్నారు. మరి ఈరోజు సాయంత్రంలోగా పూర్తి స్థాయి నివేదికలకు అందించాలని చెప్పి నివేదికలు కనుక ఇచ్చేస్తే మనకు ఈ నెలలోనే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత 7,000 రూపాయలు, ఇంకా పంట నష్ట పరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు 20,05,000 రూపాయలు చొప్పున హెక్టార్కు అందించేందుకు ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టింది. దీనికి సంబంధించిన అర్హుల జాబితాలు కూడా రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉన్నాయి. మరి అర్హులు జాబితాల పేర్లు చెక్ చేసుకొని సిద్ధంగా ఉంటే మీ ఖాతాలోకి ఈ యొక్క డబ్బులైతే వస్తాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి మరొక అప్డేట్స్ వీడియోని ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.